Welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. నేను మీ బనికేన్ రామ్. సో మనతో సర్పంచ్ అభ్యర్థి ఉన్నారు. నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం గోటూరు గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్న జయమ్మ బాలరాజు గారు మనతో ఉన్నారు. వారు ఈ ఎలక్షన్లో అయితే పోటీ చేస్తున్నారు. సో వారి మేనిఫెస్టో ఏంటి, గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు ఏంటి అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
మీ మేనిఫెస్టో ఏంటి, గ్రామాన్ని ఈ రాబోయే సర్పంచ్గా గెలిస్తే రాబోయే 5 సంవత్సరాల్లో గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, గ్రామంలో మీకు ఇప్పుడు ఏ సమస్యలు కనిపిస్తున్నాయి? సో ప్రధానంగా అయితే రోడ్డు సమస్య అయితే చాలా ఉంది. ప్రధాన రోడ్డు బస్సు వచ్చే రోడ్డు అయితే సమస్య ఉంది. అవి కాక ఇంకా గ్రామాలలో తాగునీటి సమస్య కానీ, ఇంకా రోడ్లు, డ్రైనేజీలు, మీకు ఏ సమస్య కనిపిస్తుంది? మీరు ఏ మేనిఫెస్టో ముందుకు వెళ్తున్నారు?
మనము తాగునీరు సమస్య చాలా ఉంది. ఆ సమస్య నీళ్లకు కొంచెం అందరూ కొన్ని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి అక్కడ మనం గెలిచితే కంపల్సరీ అటువంటి పనులు అభివృద్ధి చేస్తానని చెప్పి వాళ్ళకు కూడా మాటిస్తున్నాను.
అంటే భగీరథ వాటర్ వస్తున్నాయి, కానీ అవి వచ్చినా కూడా కొన్ని చోట్ల హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మళ్ళీ ఆఫ్ బంద్ అయిపోతే మళ్ళీ వాటర్ రాని పరిస్థితి. అంటే శాశ్వతంగా మాకు కొన్ని వార్డులలో ఏమంటున్నారంటే మాకు ఇక్కడ మిషన్ భగీరథ వాటర్ అనివార్య కారణాల వల్ల ఏదైనా పైప్ లైన్ వెళ్ళి 2-3 డేస్ రాకుంటే చాలా ప్రాబ్లం. ఒకవేళ వచ్చినా కూడా అవి కాసేపే వస్తాయి. అట్లా శాశ్వతంగా మాకు ఒక బోర్ కూడా ఉండాలనేది కొంతమంది అయితే డిమాండ్ చేస్తున్నారు. దీన్ని మరి గెలిచిన తర్వాత ఆయా వార్డులలో వాటర్ బాగా ప్రాబ్లం ఉన్న చోట ఆ బోర్లు వేయించే ప్రయత్నం,
బోర్లు వేయించి వాటర్ లేని ఒక కురువగిరి కూడా ప్రాబ్లం చాలా ఇబ్బంది ఉంది, పైగిరి కూడా ఇబ్బంది ఉంది. వాళ్ళు కూడా సమస్య నా దగ్గర చెప్పిండ్రు, అది కంపల్సరీ నేను నెరవేరుస్తానని చెప్పిన. కొన్ని ఇప్పుడు మోళ్ళు కూడా కొన్ని తోల లేవు, ఆ డ్రైనేజ్ మోళ్ళు లేవు.
డ్రైనేజీ.
ఆ మోళ్ళు అబ్బా తల పక్క చేసి అప్పుడు ఉన్నప్పుడు ఈ తల కూడా చేయలేదు అంటే అన్నీ ఒక్కటిసారి లేవు కదా అని చెప్పి చేస్తాను చెప్పిన. ఇక గతంలో నేను ఒక ఎంపీటీసీగా ఉన్నా అంటే కూడా నాకు వచ్చిన నిధుల వలన నాకు వచ్చిన నిధులు ఎన్ని వచ్చినావంటే ఒక 10 లక్షలు మాత్రమే వచ్చినాయి ఎంపీటీసీ. ఆ 10 లక్షలు వచ్చినావంటే కోనరంపల్లెల శ్మశాన వాటికాడికి అక్కడ పైప్ లైన్ లేవు, ఆ చెట్లు మొక్కలు నా బతికేయాలని చెప్పి అంటే 4 లక్షల రూపాయలు వస్తే అక్కడ ఊళ్ళోకి వెళ్ళి గట్టు దడకు వరకు పైప్ లైన్ చేసి నీళ్ళు వాటర్ ఆడకి చేర్చగలిగిన ఎంపీటీసీ ఉన్న
చూసాను. మీరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు మీ పరిధిలో ఉండే పనులు అయితే సక్సెస్ఫుల్గా చేశారు.
సక్సెస్ఫుల్గా చేసినాం. మన గోటుల స్కూలు చిన్నపిల్లలు చదువుకునే స్కూలు కట్టి మాత్రము అది చెట్టు మాత్రం వేసింది, ఏం గోడలు గీడలు చక్కగా చేయక ఆ పని వరకు డీలో ఉంటే మన నా ఎంపీటీసీ ఫండ్స్లో ఓ 2 లక్షలు వస్తే ఆ పని కూడా చేతికి లేచి కూడా పిల్లలు అభివృద్ధి కావాలని చెప్పి ఆ పని కూడా చేయగలిగిన.
ఇప్పుడు గ్రామంకి సర్పంచ్ అంటే చాలా ఇంపార్టెంట్. గత 2 సంవత్సరాలుగా వాయిదా వాయిదా పడుతూ వస్తుంది. సో ఇప్పుడు మీరు ఒకవేళ గెలిస్తే, ఇప్పుడు మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, సర్పంచ్గా గెలిస్తే అంటే ఎవరు గెలిచినా ఖచ్చితంగా అభివృద్ధి లక్ష్యంగా అనేది యువత ఈసారి, ఎందుకంటే పోయినసారి లాగా లేదు. చాలా వరకు ఈ మన ఈ గోటూరు గ్రామంలోనే కాదు అనేక గ్రామాల్లో కూడా యువత చైతన్యం అయ్యారు, సమస్యల పరిష్కారం కావాలని ఉన్నారు. మీరు ఈ రాబోయే 5 సంవత్సరాలలో పరిష్కారం ఏ విధంగా పరిష్కరించబోతున్నారు?
గూడూరు గ్రామంలో ఇప్పుడు నీటి సమస్య, మోరి సమస్యలు చాలా ఉన్నాయి. మోరు వలన కొన్ని దోమలు అట్లా వాళ్ళకు ఖర్చు ఇబ్బందులు అవుతున్నామని చెప్తున్నారు కాబట్టి అటువంటి సమస్యలు ఏం లేకున్నా కంపల్సరీగా నేను నెరవేరుస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. గట్రమోరి సమస్యలు కానీ, నీరు సమస్యలు కానీ, కురువగిరికి అక్కడ ఇబ్బందులు ఉన్నవి, అవి మాత్రం నేను కంపల్సరీగా నెరవేరుస్తానని చెప్పి ప్రజలకు మాటిచ్చి హామీ ఇస్తున్నాను.
రోడ్డు చిన్నరాజమూరు ఫ్లైఓవర్ పక్కన పెడితే ప్రధాన రోడే చాలా సమస్యలు ఉన్నాయి. సో మీరు గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి ఏ విధంగా ఈ సమస్యను తీసుకెళ్ళగలుగుతారు? మీ ఈ రోడ్డు పరిష్కారానికి మీరు ఏ విధంగా కృషి చేయబోతున్నారు?
మేము గెలిచిన తర్వాత ఎమ్మెల్యే దగ్గర పోయి అమ్మా మాకు ఈ రోడ్డు ఇంపార్టెంట్ ఎప్పుడు పోతుంది కాబట్టి ఇస్తుంటే కూడా మళ్ళీ పోతుంది, ఇది ఎట్లనే చేసి అభివృద్ధి చేయాలమ్మా అంటే చెప్పి ఆమె దగ్గర పోయి ఆ పనిని తెచ్చి చేపించే బాధ్యత చర్య ఖచ్చితంగా కంపల్సరీ చేయగలుగుతా,
సో ఏదైనా ఫెస్టివల్, మొహరం ఫెస్టివల్ కానీ ఇంకేదో ఫెస్టివల్, చిన్న చిన్న గొడవలు అవి గ్రామాల్లోనే పరిష్కారం అయ్యే చిన్న చిన్న గొడవలు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చాలా ఇబ్బందులు అవుతుంటాయి. సో మీరు గెలిస్తే ఆయా చిన్న చిన్న గొడవలు కానీ పెద్ద సమస్యలు ఇవన్నీ పోలీస్ స్టేషన్ వరకు వెళ్లకుండా గ్రామాల్లోనే పరిష్కరించే అవకాశం ఏమైనా ఉందా?
కంపల్సరీ చేస్తా. పోలీస్ స్టేషన్కి పోకుండానే ఏ సమస్య ఉన్నా కోర్టులో న్యాయం చేయాలని కోరుకుంటున్నా.
అంటే కొంత ఆ సమయంలో సర్పంచ్గా ఆ ఒత్తిడులన్నీ జయించి అక్కడనే పరిష్కారం చేసేంత కెపాసిటీ మీకుందా?
ఉన్నదన్న చేస్తా. పెద్దల సహకారం అందరితో తీసుకొని అట్లా కాదు, ఎందుకు మనోళ్ళు అక్కడ పోయి ఎందుకు ఇబ్బందులు పడతారు, ఈయన ఏదో ఉంటే అందరు మాట్లాడి ఇది చేస్తామని చెప్పి అందరు పెద్దల ఆశీర్వాదం తీసుకుంటాను.
సమస్యలు లేకుండా గ్రామ అభివృద్ధి లక్ష్యంగానే దిగుతున్నారా మీరు?
ఏ సమస్య లేకుండా చేయాలనే పోటీకి దిగుతున్నాను.
గ్రామంలో అయితే ఒక హాస్పిటల్ అయితే ఉంది, ప్రభుత్వ దవాఖానా. సో అక్కడ అందుబాటులో డాక్టర్ లేరు. సో మనకు అందుబాటులో అంబులెన్స్ కూడా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మేము ఇక్కడ గోటూరు హాస్పిటల్లే లేకుండే పోయిన ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మేము ఆ హాస్పిటల్కి శాంక్షన్ చేపించి గోటూరు హాస్పిటల్ కట్టించినాను. ఆ డబ్బులు కూడా ఎంతో లేటుగా వస్తే కూడా ఇబ్బందులు పడి అట్లే అవస్థ పడి కూడా నేను అభివృద్ధి కావాలి మందికి, ఇక్కడికి వెళ్ళి అర్ధరాత్రిలో డాక్టర్ మా ఊళ్ళో ఎవరు లేకపోతే ఒక దవాఖాన ఉంటే మంచిగా జరుగుతుంది మా ప్రజలకన్నా చెప్పి ఒక హాస్పిటల్ కట్టిన హాస్పిటల్లో ఒక డాక్టర్ మాత్రమే ఉన్నాడు. ఇంకా ఒక నలుగురు ఇద్దరు డాక్టర్లని చేర్పించి ఒక 5-6 మంచాలు గదులు అంటే రూముల్లో సెట్ చేపించి మన ఊరికి ఏ రాత్రికి ఆపద వచ్చినా పక్క ఊరికి పోనీకి ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఓ వచ్చింది, ఓ వచ్చినప్పుడు మనం పోవాలంటే ఇటు పోవాలంటే ఎటు పోయినా అందుబాటులో ఉంటే అనేది కోరిక మేరతోటి ఆ హాస్పిటల్ కూడా కట్టించిన ఎంతో కష్టపడి నేను
సో డాక్టర్ అందుబాటులో ఉండే విధంగా మీరు మీరు ఎంపీటీసీ ఉన్నప్పుడు.
ఎంపీటీసీగా ఉన్నప్పుడు అటువంటి అభివృద్ధి పనులు ఇంకా చాలా చేయాలనేది నా కోరిక ఉన్నది. మంచిగా చూసుకోవాలి. ఏ ప్రజ పిలిచినా నేను అందుబాటులో ఉంటా. ఎప్పుడు పిలిచినా వాళ్ళ కోత పోయి న్యాయం అనేది చేస్తా అనేది నా మనస్ఫూర్తిగా ఉన్న
సో మీరు ప్రజలకు సేవకుడుగానే దిగుతున్నారు.
సేవకు ముందుకు దిగుతున్నాం అన్నట్టు.
ఓకే. ఇంకా డాక్టర్లను ఇంకా ఇద్దరిని పెట్టి అక్కడే ఏదైనా అర్జెంట్ వస్తే కూడా, రాత్రి ఏదైనా సమస్య వస్తే, వైద్య సమస్య వస్తే కూడా మీరు పెట్టే ప్రయత్నం చేస్తామంటున్నారు. ఇంకా ముఖ్యంగా కూడా అంబులెన్స్ ఉండాలని చెప్పి అయితే గ్రామంలో చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ తాత్కాలికంగా ఉపశమనంగా ట్రీట్మెంట్, తాత్కాలిక ట్రీట్మెంట్ ఉంటుంది మన చిన్న చిన్న హాస్పిటల్లో. ఇంకేదైనా పెద్దగా ఏదైనా ఎవరికైనా ఏదైనా పెద్ద సమస్య వచ్చినప్పుడు రాత్రి రాత్రే వెళ్ళాలంటే ప్రాబ్లం ఉంటుంది. అంబులెన్స్ ఉండాలని చెప్పి కూడా చాలామంది కోరుతా ఉన్నారు.
అంబులెన్స్ కూడా నేను గెలిచిన తర్వాత ఎమ్మెల్యే దగ్గర పోయి అటు ఊళ్ళో పెట్టే ప్రయత్నాలు చేయగలుగుతానని ప్రజలకు హామీ ఇస్తాను.
సో ఫ్రెండ్స్, సర్పంచ్ అభ్యర్థి జయమ్మ బాలరాజు గారు ఏం చెప్తున్నారంటే, గ్రామ అభివృద్ధి లక్ష్యంగా అయితే బారిలోకి దిగుతున్నాను. గతంలో ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఎంపీటీసీ నిధులతో ఎంత అభివృద్ధి చేయాలో అంత అభివృద్ధి చేశాను. అయితే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలి. ఈ 5 సంవత్సరాల్లో గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. గ్రామంలో ఉండే హాస్పిటల్ని డాక్టర్లు ఉండే విధంగా చర్య తీసుకుంటాను. అట్లాగే అంబులెన్స్ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక అంబులెన్స్ ఉండే విధంగా ప్రయత్నిస్తాము. ఖచ్చితంగా గెలిచిన తర్వాత మన ప్రధాన రోడ్డు, బస్సు నడిచే ప్రధాన రోడ్డు గురించి కూడా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా రోడ్డు సమస్య 5 సంవత్సరాలు గెలిచిన వెంటనే 6 నెలల లోపే ప్రధాన రోడ్డు సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేస్తాము అని ఆకాంక్షతో ఉన్నాను. అట్లాగే గ్రామ పంచాయతీ నిధులతో డ్రైనేజ్ సమస్య కానీ, లైట్ల సమస్య కానీ, రోడ్లు లేని చోట రోడ్లు, డ్రైనేజీలు, ఇంకా కొన్ని చోట్ల మిషన్ భగీరథ వాటర్ అయితే వస్తాయి, కానీ అవి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మళ్ళీ వాళ్ళకి సరిపోయే విధంగా లేదు. కొన్ని కొన్ని వార్డులలో సమస్య ఉంది. గ్రామ పంచాయతీ నిధులతో వీలైనంతగా కొన్ని వార్డులలో వాటర్ సమస్య ఉన్న వార్డులలో బోరు వేయించి వాళ్ళ వాటర్ సమస్యను పరిష్కరిస్తా. సో ప్రతి ఒక్కరికి 24 గంటలు అందుబాటులో ఉంటాను. ప్రజాసేవకి అయ్యి మీ ముందుకు వస్తున్నాను, ఆశీర్వదించాలని చెప్పి గోటూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థి జయమ్మ బాలరాజు గారు ఈ ఇంటర్వ్యూ ద్వారా తెలియజేస్తున్నారు. అన్న, all the best.
All the best.
So friends, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you.